Amma Terrace garden అందరికీ స్వాగతం అమ్మ. నేను తీసే వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి. కొత్త వాళ్ళతో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను అనుకుంటున్నాను. మీ తెగటం లేదండి. ఇది బూడిద జల్లాను, కానీ బూడిద కూడా లొంగలేదండి, ఎక్కువైపోయింది. మరి ఇది ఎట్లా కనిపిస్తుంది చూసారా, ఎక్కువైపోయింది. దీనికి ఇంతకన్నా బెస్ట్ లేదేమోనని ఆ కొమ్మలన్నీ తుంచి పడేసామనుకో, ఇది కంపోస్ట్ వేయకుండా బయట పడేసామంటే మనకి ఇది బాగా ఇద్దేమో చెట్టు, లేదంటే చచ్చిపెట్టుందండి. మరీ ఓవర్గా వచ్చేసింది, అసలు చెట్టు కూడా వాడిపోతుంది. అందుకే ఒకసారి తుంచేద్దాము. తుంచిన చూడండి ఎలా ఉందో, ఒకసారి మొత్తం తుంచినాక చూపిస్తాను ఎంత ఉందోనండి. ఇట్లా పురుగులు కూడా పారేడుతున్నాయి. చూసారు కదా ఎలా తెంపేసానో మొత్తానికి. ఇదిగోండి మొత్తం పడేసేస్తున్నానమ్మా, లేదంటే ఇది పక్కన చెట్లు కూడా వస్తుందని భయంగా అనిపిస్తుంది. ఇది కూడా పూత వస్తుంది కదా మంచిగా, మళ్ళీ వచ్చిందనుకో ఇది కూడా పోద్ది, ఎందుకులే కొంచెం అన్నట్టని మీకు పచ్చిమిరపకాయలు కోస్తా ఒక ముచ్చట చేత. నేను సాయంత్రం చెట్లకు నీళ్ళు పోయి నీకు వచ్చినప్పుడమ్మా కొంచెం అంటే ఈ టైం బీరకాయ పూలు కూడా ఇచ్చుకుంటే కదా పాలిష్ చేయనట్టు వచ్చా. చూడండి సూర్యుడు ఎలా పోతున్నాడు, ఒకసారి చూపిద్దాము. అట్లా చెట్లకు నీళ్ళు పోసాను, అయిపోయింది. పచ్చిమిర్చి ఉంది, అది కూడా కోసుకుందాము అన్నట్టు. అసలు చూడండి మన వీడియో కంటిన్యూ చూసే కదా అర్థమైంది. మిరప చెట్లు పోతే ఎట్లా ఉందండి, అక్కడక్కడ ఇక అట్లా పండు మిరగాయలు అట్లా ఉన్నాయి, అవి కోసుకుంటా మీకు ఒక ముచ్చట చేద్దాము. కానీ ఎక్కడైనామ్మా భార్యాభర్తలు సంతోషంగా ఉన్నా 10 రూపాయలు సంపాదించుకుని బాగున్నారంటే మాత్రం పక్కన వాళ్ళు ఏడిచేస్తారమ్మా. ఏదైనా సంతోషంగా ఉన్నా బయట వాళ్ళకి కనపడద్దు ఏది కూడా. అంటే అయ్యో వాళ్ళు అంత హ్యాపీగా ఉన్నారు, అట్లా ఎందుకు ఉండాలి, మనం అలా లేం కదా, అలా ఉంటారన్నమాట జనం. అసలు ఎందుకనో ఎవరి కష్టం వాళ్ళదండి, ఎవరి మొహం రాసిన రాత వాళ్ళది, అలా ఉన్నారు ఎందుకనో అర్థం. అయ్యో వాళ్ళు అలా ఉన్నారు, ఎందుకు అలా వాళ్ళు ఎందుకు ఉండాలి, వాళ్ళిద్దరు అంత బాగున్నారు, ఏ గొడవలు లేకుండా మనం అలా ఎందుకు ఉంచాలి అని అన్నీ ఇంకా అంటారు. పల్లెటూరు లెక్కలో కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారమ్మా. ఏదైనా కూడా ఏమున్నా కూడా భార్యాభర్తలు నవ్వుకున్నా కూడా పెద్దగా లోపలికి వెళ్ళి నాలుగు గోళ్ళ మధ్య నవ్వుకోవాలి. కానీ 10 మంది చూసేట్టు నవ్వుతుంటే మాత్రం అది ఏమిటి, ఎట్లా చేయాలి, ఏం చేయాలా వాళ్ళని అంతేనండి. అసలు మరి పల్లెటూరులు ఎక్కువ అండి అసలు నిజంగాను. టౌన్లో అయితే అంత పట్టించుకోరేమో అనుకుంటున్నాను నేనైతే, పల్లెటూరులో మరీ ఎక్కువ. ఏంటంటే ఇంతైతే ఊరంతా వెళ్ళిపోద్దండి. ఇప్పుడు ఏదో ఒక చిన్న విషయం అనుకో, అది ఊరంతా వెళ్ళిపోద్ది, అది అబద్ధమా నిజమే కాదు, మొత్తానికి వెళ్ళిపోద్ది. నేను ఇప్పుడు కొన్ని కోసం అంటే బుట్ట తీసుకొచ్చుకోదమ్మా, కొంగులో వేసుకుందాం అనుకున్నాను. ఇదిగో చూడండి ఇంకా ఉన్నాయి, కోసాను, ఇంకా ఉన్నాయి. పండిపోయినాయి అంటే చెట్లు పళ్ళ పారిపోతాయి. నాకెందుకు ఆ మాట చెప్పాలనిపిస్తుంది అంత, ఎందుకనో నాకు అట్లా బాధ అనిపించింది. ఎవరన్నా పచ్చగున్నారు వాళ్ళు కష్టపడ్డప్పుడు అబ్బా హ్యాపీ. నేను ఒకటి చెబుతలేదా, పక్కన వాళ్ళు ఇల్లు కాలుతుంటే దాంట్లో ఆ సెగలో ఉల్లిపాయలు కాసుకోవాలన్నట్టుంటారు కొంతమంది. అందరూ ఉండరమ్మా, అందరూ అలా ఉంటే మాత్రం ప్రపంచం నాశనం అయిపోద్ది అంటారు. ఏదో కొంతమంది. ఇది ఈ రెండు చెట్లు చూడండి ఎన్ని ఇంకా ఉన్నాయి, కోద్దాం.
అలా మీ ఊర్లో కూడా మీరు కూడా ఎదుర్కొన్నారు ఎప్పుడైనా కూడా? పెద్దోళ్ళు సామెత వేస్తారండి, బామ్మది బతకగొడతారు అన్నట్టు. ఎవరు కూడా అండి, ఇవాళ రేపు డబ్బు ఎంత మంచిదో డబ్బే అంత పాపిస్తుందండి. వాళ్ళకి ఏదైనా డబ్బులు ఉన్నాయన్నా కూడా ఏడు అసలు మొత్తం చేస్తుందండి. వాళ్ళు హ్యాపీగా ఉన్నారంటే మాత్రం పక్కన వాళ్ళు మాత్రం ఎలా వాళ్ళని పునుగు తొక్కాలా మా దగ్గర అంటారండి, వాళ్ళని ఎట్లా నాశనం చేయాలన్నట్టు ఉంటారు. మీ దగ్గర కూడా అలానే ఉంటారా? మీకు కూడా ఎక్కడైనా కనిపించారు అలానే? ఇదిగోండి అలా లాగుతుంటే ఇలా కొమ్మలు ఒక చేత్తో కోస్తే ఇదే ఉంటుందండి. నేనే తీసుకుని నేనే కోస్తున్నా కదా, అంటే ఈడ నేను తీసుకుంటున్నాను, వట్టిగా చెట్లకు వచ్చాయి కాబట్టి ఎక్కడికక్కడ కోసి కింద వేసుకుంటున్నాను. కొమ్మలన్నీ పీకి పడేస్తున్నాను ఏమోనండి. ఈ చెట్లు వేసి దగ్గర దగ్గర రేపు మళ్ళీ సీజన్కి సంవత్సరం అప్పుడు చెప్పేది ఒక గార్డెన్లో నారు కొనుక్కొచ్చి వేసానమ్మని, అది ఇప్పటికీ బాగా కాసినాయి కాయలు. ఇప్పుడు ఎందుకు కోస్తున్నానంటే పచ్చిమిరకాయలు చెట్టుని పని అనుకో, ఈ చెట్టు తొందరగా పోద్దమ్మా. అవి ఉన్నాయి ఇంకా పచ్చి ఉన్నాయి, ముందు పండు పండి కోసేద్దాము అనని. అలానే మీకు ఇంకొకటి చూపిస్తాను ఎలా ఉంటుంది సాయంత్రం పూట పైకి వస్తే గార్డెన్లో. నాకేదో నాకు అనిపించిన బాధ మీకు చెప్పాలనిపించింది, ఎలా తప్పుకు తీసుకోవద్దు, నాకేదో చెప్పాలనిపించింది. అంటే ఇలా ఉంటారా జనం అనేది. ఇది చూడండి స్వీట్ లెమన్ పూత ఎలా ఉందో, రాలిపోతుంది కానీ దాన్ని నిలబడ్డాయి. ఇదిగో అంత పూసి అయిపోయి పిందులు వస్తున్నాయి. చెట్టలోకి వస్తే ఆనందమే వేరు. టమాటాలు కూడా ఉన్నాయి బాగానే. కొయ్యాలంటే ఇప్పుడు ఏమో ఈడ కొయ్యాలా వద్దన్నట్టుంది, చీకటి అవుతుంది కదా. ఇదిగోండి ఈ మల్లెపూలు చూసారా, ఇప్పుడిప్పుడే ఎంతలా ఉన్నాయి. ఇక్కడ పైన చూపిస్తాను ఒకసారి, భలే అనిపిస్తాయండి. చుట్టూ తిరిగి చూపిద్దాము. అయితే ఈ మొత్తం మాత్రం నేను దేవుడికే పెడతానమ్మా, ఎవరు పిచ్చి వాళ్ళకి ఆనందం అన్నట్టు. నాకేంటో ఈ పూలు తీసుకెళ్ళి దేవుడికి పెడితే మంచిది అన్నట్టుంటుంది. ఈ బకెట్లో ఉంది ఈ చెట్టు, చూసారు కదా. పచ్చిమిర్చి నేను అయ్యే ఇగో పండు పండు కోసాను కానీ అన్నీ కోయలేదు. ఇగో గులాబీలు ప్రతి దాంట్లో ఒక ఆఖరి చెట్టు మొలిసింది. మన అవసరం చేసినప్పుడే రావు, వాడందుకు అవి మాత్రం బాగా మొలుస్తాయి. కనకాంబరాలు మన కోసి ఎరవలకి ఇద్దరికి ఇచ్చానమ్మా. ఇప్పుడు చూడండి మళ్ళీ ఎలా ఉన్నాయి. కానీ స్టెమ్స్ కొమ్మలు అడుగుతున్నారమ్మా, ఇప్పుడు వేసిన రావు ఎండాకాలానికి. బాగుందా? మొన్న ఎంత 3 డేస్ ఏమైందండి కోసి ఇద్దరికి ఇచ్చాను. అంటే అందరికి ఇస్తే ముత్తైదు పూలు కదా, చాలా మురిసిపోతారు అన్నట్టు ఇస్తున్నాను. ఈడే ఈరోజు అమ్మా నెక్స్ట్ కూడా తీసి రెండు కలిపి పెడదాము అన్నట్టు వచ్చాను.
ఇంకొక చిన్న ముచ్చటమ్మా, ఏదన్నా ఎవరినైనా సరే ఒక దెబ్బ కొడితే అయినా మర్చిపోతారు, కానీ ఒక మాట అంటే మర్చిపోరమ్మా ఎవరు కూడా. నోరు జారద్దు ఎప్పుడైనా కూడా, నోరు మన అదుపులో మనం పెట్టుకోవాలి మాట. ఎందుకంటే ఇప్పుడు చిట్టి పికిల్స్ అనేవాళ్ళు గబక్కన ఆవిడ అనేసింది, బూతులు అనేసింది, ఆ మాట తీసుకోలేక ఇవాళ పికిల్స్ మొత్తంగా తీసేశారు, ఆ బిజినెస్ తీసేశారు. నోరు జారబట్టి కదా అది. ఎప్పుడైనా నోరు జారద్దు, నోరు కొంచెం మన అదుపులో ఉందనుకో, నరవలేని నాలుకమ్మ ఏదైనా మాట్లాడుద్ది. మన మనసు అది ఒక అదుపులో పెట్టుకుంటే ఎలాంటి తొందర పడము. అది ఒకటి గుర్తు పెట్టుకోండి అమ్మ, ఎవరైనా కూడా నోరు జారాము ఎక్కువ ఏదైనా తిట్టామంటే అది మనకే లాస్, కానీ ఎదురు వాళ్ళకి ఏం లాస్ ఉండదు. ఇప్పుడు నోరు జారి అనేసి తర్వాత సారీ ఏమనుకోవద్దు అంటే అది ఒప్పుకోరు, మనసు అనేది ఒప్పుకోరు ఎదురు వాళ్ళకి కూడా. ఆ నోరు కొంచెం అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది కదా ఎవరైనా కూడా. ఇది ఇప్పుడు ఇది చూసి పూలు చూసారు కదా, ఉదయం కోసాము, ఇది రేపు ఉదయం కోస్తాం మళ్ళీ. ఇట్లా పత్తిది ఎన్ని ఉన్నాయి చూడండి. మన గార్డెన్లో వచ్చిన పూలు తీసుకెళ్ళి దేవుడు పెట్టుకుంటే ఎంతో ఆనందం కదా. దొంగతనంగా కోసి వాళ్ళు తిట్టుకుంటే మాత్రం ఆ పూజ ఫలితం రాదమ్మా. అలా అని ఇంకో దేవుడు చెప్పినప్పుడు ఇప్పుడు ఎవరు అక్కడ ఉండరు, వాళ్ళు మనం తిట్టుకున్నప్పుడు వాళ్ళకి తగలదమ్మా, అది మనకే తగిలిద్ది. అందుకే ఏదన్నా వాళ్ళు మనకు అన్యాయం చేశారు, దేవుడు వాళ్ళు తిట్టారు అనుకోండి, దేవుడి మీద వేసేసేయండి, తనే చూసుకుంటారు. నమ్మితే నమ్మిన వాళ్ళకమ్మా, నమ్మని వాళ్ళది ఇంకోళ్ళ కర్మ. ఇక్కడ చూడండి, అటు సూర్యుడు వెళ్ళాడు, ఇటు చంద్రుడు వచ్చేసాడు. నేను ఎలా చూపిస్తున్నానో కానీ కనిపిస్తుందా చంద్రుడు ఎలా వచ్చాడు చూడండి. అంత చీకటి అయిన దాకా పైన తిరుగుతుంటారు అనమాట. మన గార్డెన్లో ఈ టయాన అన్ని ఫ్లవర్స్ బాగా ఇచ్చుకొని ఉంటాయి. అదిగోండి, సో ఎంత బాగా అనిపిస్తుందో కదా. మా దగ్గర అయితే ఉదయాన్నే నెమళ్ళ సౌండ్లు వస్తుంటాయి, చాలా బాగుంటుంది అసలు. అంటే ఇదిగో అవన్నీ చెట్లు కదా. ఇది మాది మల్కాజ్గిరి ఏరియా అండి. ఇక్కడ ఆర్ఎఫ్ ఎక్కువ ఉంటుంది, అంటే అది మిలిటరీ వాళ్ళు ఉంటుంది అనమాట. అందుకని మాకు ఇంత చెట్లు ఉంటాయి, అందరికీ ఉండవు, ఇంత చెట్లు మాకు ఉంటాయి అసలు. చాలా బాగుంటుంది పొద్దున్నే నెమల సౌండ్లు. ఒక పక్క చూస్తుంటే ఇదిగో పల్లెటూరు కొండలు, చాలా చాలా బాగుంటుంది. మీకు కూడా ఇలానే ఉంటుందా? మాకేంటంటే టౌన్లో ఉన్నట్టే ఫీలింగ్ రాదు, పల్లెటూరులో ఉన్నట్టే ఉంటుంది. అన్ని చెట్లు. ఇవి చూసారా ఎన్ని వచ్చినాయో, దగ్గర దగ్గర అన్ని కలుపున్నాయి కదా. 1.5 కిలో బరువు ఉందండి. టమాటాలు ఉన్నాయి, పచ్చిమిరకాయలు ఉన్నాయి, అంటే కిలో అయినా ఉంటాయి. అయ్యో ఒక హాఫ్ కిలో ఎక్కువ నేను బుట్ట ఏం తీసుకొచ్చుకోదని ఇట్లా కొంగులో వేసుకొని వెళ్తున్నాను. ఒకసారి మూట పట్టి చూపించాలన్నా కూడా రావట్లేదు, అన్నీ ఉన్నాయి అన్నమాట. చూడు, ఇది నెక్స్ట్ ఇలా కలిపి పెట్టుకుందామమ్మా. ఇంకొక అంటే ఈ పూలు మధ్యలో ఒకసారి కోస్తాం, మళ్ళీ నేను దీంట్లో ఇంకొక ఇల్లు కలపలకి మధ్యలో ఈ పూలు రేపు కోసేస్తాను, మళ్ళీ కోసేటప్పుడు మీకు కనిపించిద్ది. కానీ సమ్మర్లో మాత్రం బాగా వస్తాయంట మీ పూలు. అంటే నాకు ఊర్లో వాళ్ళు చెప్పింది, మేము అయ్యేసాము మేము ఇయ్యేసాము అని కొనుక్కొచ్చేసాము అని అంటే ఎవరు నమ్మద్దు. ఏం అసలు ఇది కానీ దొరికితే మన పల్లెటూరు ఇప్పుడు నాకు తెలిసి వ్యవసాయం చేసిన కూడా ఎక్కువ ఈ కనకాంబరాలు పెడుతున్నారంట, బాగా వస్తాయని. ఇప్పుడు చూడు దాని బలం అంతా అయిపోయి చిన్నగా పోస్తున్నాయి. మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఎగురేసుకొచ్చింటే మాకు బాగా బలంగా వస్తాయి. అందుకే అయ్యేసారు ఇయ్యేసారు కదా. మీరు ఇంట్లో ఏదన్నా ఉన్న కూరగాయల చెత్త తీసుకొచ్చి వేసుకోండి, లేదా చెత్త అంతా ఒక బకెట్లో వేసి నానబెట్టి ఆ నీళ్ళు పోయండి, అంతగా తప్ప కానీ మీరు ఏరేది ఏం చేయొద్దమ్మా. చూసారు కదమ్మా, ఇన్ని వచ్చినాయి. దగ్గర దగ్గర అంటే పావు కిలో పైన ఉంటాయి, హాఫ్ కిలో తక్కువ ఉంటాయి పచ్చిమిర్చి అయితే. టమాటాలు 1 కిలో దాకా ఉంటాయి. నేను చెప్పను, ఇవన్నీ కొంగులు వేసుకుంటే మీకు కనిపించలేదు కదా, అందుకు కిందకు వచ్చి ఒకసారి బుట్టలు చూపిద్దాము అన్నట్టు చూపిస్తున్నాను. మనం ఇది ఇంట్లో వచ్చే కంపోస్ట్ అండి. ఇది మనం ఏం క్యారెట్ బీట్రూట్ అట్లా జ్యూసులు చేసుకుంటాం కదా, అది కూడా ఇట్లా తీసుకొచ్చేది అరటి తొక్కలు. మనం ఇలా వేసామంటేనే ఈ చెట్లు బలం అమ్మా. నేను ప్రతిదీ ప్రతి దాంట్లో చూపించను కాబట్టి ఇప్పుడు పూలు కోసినప్పుడు ఉదయాన్నే మల్లెపూలు కోసుకుని కొని వచ్చాను, అప్పుడు తీసుకొచ్చి వేస్తాను ఉదయాన్నే. ఎందుకంటే సాయంత్రం ఒకరోజు అప్పుడు దాకా దీని మీద కొంచెం మట్టి కప్పెట్టామంటే నా చెట్లకి ఎక్కువ శాతం కంపోస్ట్ వేస్తాను. తర్వాత లేదంటే ఇది ఉదయాన్నే ప్రతిరోజు ఉదయాన్నే ఇటు తీసుకొచ్చి వేస్తానమ్మా. చెత్త అంతా ఎండు చెత్త సేకరించి కొంత వేస్తుంటాను ఒక్కోసారి. ప్రతిరోజు ఏదో ఒకటి ఇటు జ్యూసులు చేసుకుని తీసుకొచ్చి ఇలా వేస్తాను. చూడండి,
పేపర్ వేసినా పోతుందా?
పేపర్లు వేసినా పోద్ది, కవర్లు తప్పక పేపర్లు వేసినా పోద్ది. ఇప్పుడు ప్రతి చెట్టుకి నేను ఇలానే వేస్తాను. ఇప్పుడు కనకాంబరాలు చూడండి ఎలా పూస్తున్నాయో. ఒక కనకాంబరం కూడా నేను ఇలానే వేస్తాను. ఎప్పుడు చెత్త వేస్తుంటే మీకు ఎప్పుడు చూపించలేదు దాంట్లో, అంటే కంపోస్ట్ వేస్తుంటే ఎప్పుడు చూపించలేదు. ఎక్కువ మాత్రం మనం ఎట్లా పిల్లలకు జ్యూసులు అని చేసుకుంటారు కదా, అది తీసుకొచ్చి ఎక్కువ వేస్తానమ్మా. చూడండి నాకు మల్లెపూలు ఎన్ని కోసుకున్నాను, దాంట్లో కూడా ఎన్నికి రాదు, నేను ఇలానే వేస్తుంటాను. అట్లా గులాబీ పూలు చూడండి ఒకసారి, అక్కడికి వెళ్ళి ఒకసారి నాన్న గులాబీ పూలు ఎలా ఉన్నాయో. ఈ సెంటు గులాబీ దాని కాకర చెట్టు అల్లేసుకుంటుంది, ఎందుకంటే ఏ చెట్టు మొలిస్తే తీయాలనిపించింది మనకి, అందుకే అలా ఉంచుతుంది కానీ కాకర చెట్టు అలా అల్లుకుపోతుంది. ఇదిగోండి అది పోయింది, మురిగిపోతుంది కానీ చదువుతుంది అలా ఉంటుంది. ఈ పూలు చూడండి, ఇది మీకు నచ్చిద్దేమో అని చూపిద్దాము. ఇప్పుడు కోసేస్తాను అమ్మాయి కూడా ఉండవు కదా, ఎలా పోస్తున్నాయి చూడండి. ఈ కలర్ అయితే ఎంత బాగుంటుందో, ఏం వస్తాయి చూడండి. ఇలా వేయాలి, పూలు అయిపోయినాక స్టెమ్లు కట్ చేసుకుంటేనే బలంగా వస్తాయి అమ్మ. నేను ప్రతి దాంట్లో ఇలానే వేసుకుంటాను. గులాబీలకి ఏం వేస్తారమ్మా అంటారు కదా, నేను ఇలా వేస్తాను. లేదు ఎప్పుడన్నా ట్యాబ్లెట్లు మనకేం బాగాలేక ట్యాబ్లెట్ తెచ్చుకుంటాం కదా, అవి ఎక్స్పైరీ డేట్ అయిపోతాయి. చూడు ఎంత బాగా అనిపిస్తాయో, ఏదో నవ్వుతున్నట్టు అనిపిస్తుంది పూలు మనం చూసి. మనకు బాగాలేనప్పుడు, జ్వరం తగిలినప్పుడు, ఏదైనా బాగాలేకపోతే ట్యాబ్లెట్ తెచ్చుకుంటాము, అవి మింగకుండా అక్కడ పెట్టేసి ఎక్స్పైరీ డేట్ అయిపోతుంది కదా. ఈ గులాబీలకి ఒక 20 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి ఒక ట్యాబ్లెట్ ఉంటే వేస్తానమ్మా. పని కట్టుకొని కొనుక్కొచ్చి మనం వేయం కదా, మన ఇంట్లో ఉంటే.
మన ఇంట్లో ఉంటే ఎప్పుడన్నా మింగకుండా ఉంటే వేస్తాను ఈ గులాబీలకి, లేకపోతే లేదంటే అది కూడా లేదు. నేను వేసేది మాత్రం ఇదే. కానీ చెప్తున్నాను, మనకి యూజ్ ఉంటాయి. పని కట్టుకొని కొనుక్కొచ్చి తెయ్యం కదా, ఎలా అనిపిస్తున్నాయి కదా, చాలా పూసాయి కదా. అందుకు మీకు చెప్దాము ఒకసారి. ఇది కూడా చూడండి, శంకు పూలు ఎలా ఉన్నాయి చూడు. ఈ శివుడికి చాలా ఇష్టం అంటమ్మా ముద్ద శంకులు, అసలు ఎంత బాగుంటాయో. టీ కూడా పెట్టుకోవచ్చు, మీకు తెలుసా? ఇవి అందరు టీ పెట్టుకుంటామని చెప్పి, అంటే నేను వీడియోలో చూశాను, అలా నేను కూడా కలిపాను. ఎలాంటి సువాసన ఏమి ఉండదు కానీ బాగుంటుంది, ఆరోగ్యపరంగా కూడా మంచిదంట. నేను ప్రతి దానికి అదే చేస్తున్నా కదా, నేను వేసేదంతా ఇలాంటి కంపోస్టు. చూడండి, పొర కూడా తీసి చూపిస్తాను. ఇది వచ్చిద్దా, ఆకాడ వచ్చిద్దో లేదో కానీ ఆకులు బలం బరువు అవుతుంది తలకి. కానీ ఇది వేసుకుంటే దీంతో పాటే వాటర్ యాపిల్ వేస్తే ఎండిపోయింది. ఎందుకు అది ఎందుకు ఎండిపోయిందో అర్థం కాలేదు. ఇది కూడా వచ్చిద్దా? మీ దగ్గర ఎవరి దగ్గర ఉండే కాయలు అసలు వచ్చినాయి ఇంతవరకు ఆవకాడ కాసిందో లేదో కానీ నేను వేసాను. ఇది అటు పక్క పుచ్చకాయ చూపించు ఒకసారి. ఇదిగోండి, ఈ గులాబీ పువ్వులన్నీ పూసింది. ఇంకా ఎండాకాలం వస్తుందని చెప్పి నేను కొమ్మలు ఇదిగో ఈ చూడను, అసలు ఏమి కట్ చేయలేదు. కట్ చేయపలికి దీనికి ఏమైనా మొగ్గలు వేస్తున్నా చూడు. ఆ చెట్టు కట్ చేసి మొగ్గలు వచ్చేసి ఎమిడి పూలు ఎంతగానో వచ్చి చూసారు కదా. దీంట్లో అసలు ఏమీ లేదు. ఈ స్టెమ్ములనే కట్ చేయాలి, చేస్తేనే వస్తాయి. దీంట్లో చూడండి ఎట్లా వచ్చినాయో పుచ్చ చెట్లు అన్నీ మన కంపోస్ట్లో వస్తాయి ఇవన్నీ. దాంట్లో అర్థమైపోద్దమ్మా, మనం ఎంత కంపోస్ట్ చేస్తే అన్ని చెట్లు మొలుస్తుంటాయి. మనం తినేదాన్ని బట్టి పైన వేస్తుంటాం కదా, అవన్నీ మొలుస్తుంటాయి. మాది పల్లెటూరు అని చెప్పే కదా, మా పల్లెటూరులో దొరికిన సపోటాలండి. మా దగ్గర పచ్చికాయలు కిలో 25 రూపాయలకి ఇస్తారు. ఇలా తీసుకొచ్చుకుంటాం, మందులు లేకుండా ఇలా పెట్టేసుకుంటే పండుతుంది. ఇక్కడ చూడండి ఒకసారి ఎన్ని ఉన్నాయో. ఆల్రెడీ కడుక్కొని తిన్నారండి, తిన్నాకే చూపిస్తున్నాను. ఇదిగోండి, మనం వేసాం కదా అక్కడ టమాటా చెట్లు, అప్పుడు ఆ టమాటాలు కూడా వచ్చినాయి అని పంపించారు. మీకు కూడా ఇలానే ఉంటాయా? ఊరికి వెళ్ళినప్పుడు ఇలా తెచ్చుకుంటారా? కానీ ఎంత స్వీట్ ఉన్నాయోనండి. ఇదిగోండి, మనం ఎలాంటి పగులుతుంది, ఇంకా బాగా పండినాయి. మీరు పల్లెటూరు కూడా ఇలా తెచ్చుకోండి, పాల సపోటాలు చాలా బాగుంటాయి. ఈరోజు వర్షం పడుతుంది, శనివారం అండి. నాకు ఈరోజు ఈ వర్షానికి బయటకు వస్తే పోస్ట్ ఆయన వచ్చి ఇది ఇచ్చాడండి. ఇది పిన్ నెంబర్ అంట, మన యూట్యూబ్కి పిన్ నెంబర్ అంట. అదే ఒక నెంబర్ లాగా ఇస్తారంట, నాకు తెలియదు. నేను కొన్ని కొన్ని చూస్తుంటా కదా, ఇది వస్తేనే మనకి డబ్బులు ఏదన్నా రావడానికి అవకాశం ఉంటుందంటండి. అవకాశం ఉంటుందంట కదా, అవకాశం. నాకు దగ్గర దగ్గర నేను పెట్టి ఇప్పుడు మన ఛానల్ పెట్టి 2 సంవత్సరాలు అవుతుందండి. ఇప్పుడు వచ్చింది. మన చిన్న ఛానల్ కాబట్టి ఇంత లేటుగా వచ్చింది, కానీ చాలా సంతోషంగా అనిపిస్తుంది. కానీ చెయ్యంగా చెయ్యంగా స్లోగా వచ్చిందమ్మా. మనం యూట్యూబ్ పెట్టాము, తొందరగా రాలేదు, ఎవరికి రాదు. ఎవరైనా చెయ్యండి, మన టాలెంట్ ఉందంటే చెయ్యండి. కానీ ఒకేసారి రావాలని కోరుకోవద్దు. మనం ఏదో పని చేసుకుంటే మన పని చూపించామంటే ఎదురు ఒకటి నచ్చితే తన టాలెంట్ మనకి, అంటే మన టాలెంట్ ఉంటే మనకు వస్తుంది. నాకేదో అదే చెప్తున్నాను, ఒక నిమిషం. బొట్టుకు బొట్టుకు పడితే బిందె ఎట్ట నిండిద్దో, ఒక్కొక్కరు ఒక్కొక్కరు యాడ్ అయితే మన ఛానల్కి ఇంతవరకు ఇది వచ్చిందండి. అందరికీ మాత్రం హ్యాపీగా thanks అమ్మా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thanks అమ్మా.